హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనం రీబటన్ టైర్ల గురించి అయితే తెలుసుకుందాం. మన బండిది టైర్లు అనేది అరిగిపోయినాయి, పెద్ద టైర్లు. మనకైతే రీబటన్ బెస్టా సిల్ టైర్ బెస్టా అయితే ఈ వీడియోలో చెప్తాను. మనకు రీబటన్ అంత బెస్ట్ ఏం కాదు, కాకపోతే మన ఖర్చు తక్కువ వస్తుంది అనేసి అయితే మనం వేయించడం జరిగింది ఇప్పుడు రీబటన్. ఎందుకంటే మా సైడ్ ఇప్పుడు గిరాకులు అనేది తక్కువ అయిపోయినాయి, ఎవరు ట్రాక్టర్ వాళ్ళకైనా కాబట్టి మనకు పెద్దగా నడవట్లేదు ట్రాక్టర్ కూడా. సిల్ టైర్లు వేస్తే ఏమవుతాయంటే 4 ఇయర్స్ కన్ను మూసుకొని వస్తాయి, ఇట్లా బోడ అరిగిన దాకా కూడా కొట్టొచ్చు. బటన్ టైర్ది ఏమవుతుందంటే అంత అరిగే వరకు అసలు పని చేయదు బటన్ టైరు, ఎక్కడిదక్కడ పెచ్చలు పెచ్చలు లేచిపోతుంటుంది. మేమైతే ఇక్కడ పంచర్ షాప్ దగ్గర అయితే టైర్లు ఇప్పేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు రీబటన్ అంటే ఇప్పుడు ఉంది కదా ఇక్కడ ఆ బటన్ అంతా తీసేసి దానికి కొత్త స్టిక్కరింగ్ వేసేసి మనకైతే రిటర్న్ ఇచ్చేస్తారు. ఒక 2 రోజులు అయితే పడుతుంది ఇవి రానీకి మనకు. మేము ఇచ్చేదైతే మిర్యాలగూడ బటన్కి అయితే ఇస్తున్నాం. కూలింగ్ బటన్ MRF అనే పేరు కూడా వస్తుంది దానిపైనే. మన సిల్ టైర్కి ఈ రీబటన్ టైర్కి అయితే చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే బండికి మంచి యాక్షన్ ఇస్తుంది సిల్ టైర్ అనేది, మంచి యాక్షన్ ఇస్తుంది. అలాగే గడ్డలు ఉంటాయి కదా, గడ్డలు కానీ ఇసుకలలో కానీ కల్టివేటర్ కానీ ఏదైనా సరే ఆ గ్రిప్ అనేది అలా సపరేట్ ఉంటుంది, దానికి గట్టిగా పట్టుకొని వస్తుంది. ఇప్పుడు ఈ రీబటన్ ఏమవుతుందంటే రీబటన్ అంత కరెక్ట్గా గ్రిప్ ఉండదు, మైలేజ్ తక్కువ ఉంటుంది. మన బండి మీద కూడా కొద్దిగా లోడ్ అయితే పడుతుంది, ఎందుకంటే అతికేసినట్టు ఉంటుంది కాబట్టి ఎంతైనా అతుకు అతికే. కాబట్టి మనం రీబటన్ ఎందుకంటే ఖర్చు తక్కువ అవుతుంది అనేసి చేపిస్తున్నాం అంతే. ఆడ ఇంకా వన్ టైం యూజ్ చేయాలంటారు కదా టైరు, అందుకే మేమైతే యూజ్ చేస్తున్నాం. మళ్ళీ వేస్ట్ అయిపోతుంది ఆ టైర్ కూడా. మన కేసింగ్ అయితే గట్టిగా ఉంది, ఇది ఎటువంటి బొక్కలు వల్లే కాబట్టి మనమైతే దాన్ని రీబటన్ చేయడానికి చూస్తున్నాం.
ఎట్టకేలకు బయట పడుతున్నాయి.
టైర్లు అయితే ఇప్పించి వాళ్ళకి ఇచ్చేసినాం.
అంతేగా.
మళ్ళీ ఈ రోజు అయితే వచ్చేసినాయి. ఇది 4వ రోజు, బండి 4 రోజులు ఈయనే ఆగినాయి.
ఆడిప్పుతుండు వెళ్తలేదు, నోట్లో కొరుకుతుండు.
ట్యూబ్లు అయితే చెక్ చేసి పెట్టుకోమన్నారు, వాళ్ళైతే వస్తున్నారు.
ఎర్రమబ్బోడా.
ట్యూబులు చెక్ చేస్తే మన టైర్కి అయితే ఒక ట్యూబ్కి ఏమో ఎటువంటి పంక్చరే లేదు, ఇంకొక ట్యూబ్ అయితే ఒక పంక్చర్ అయితే అయ్యింది. ఈ పంక్చర్ వేయించిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత మనం టైర్లు చూసుకోవాలి.
గట్ల కట్టిస్తే అరే మనం పోయే.
మనం అనుకునే లోపే బండి అయితే వచ్చేసింది, చూస్తున్నారు కదా.
అవుగా.
ఇప్పుడు ఇందులో చాలా రకాలుగా కూడా టైర్లు ఉన్నాయి, ఒక ట్రాక్టర్కే కాదు. ఇవంటే కేరళ రబ్బర్ తోటి చేస్తారంట ఇవి, వీళ్ళ ప్రత్యేకతనేమో అది. మిర్యాలగూడ మనకు ట్రాక్టర్ టైర్లు, బొలెరో టైర్లు, అన్ని టైర్లు అయితే వీళ్ళైతే రీబటన్ అయితే చేస్తారు.
ఎంఆర్ఎఫ్ ఉంది
ముంగట ఇచ్చినా.
మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, అక్కడ కాల్ చేసి అయితే అడగండి.
బ్రాండ్ ఎంఆర్ఎఫ్ ఏనా?
మన పేరు చెప్తే వాళ్ళు కొద్దిగా తక్కువ కూడా చేస్తారు.
మనం ఇక్కడ ఫ్రంట్ టైర్ చూసుకున్నట్టయితే అవి కూడా రీబటన్ చేసిన టైర్లే, కానీ సిల్ టైర్లు లెక్కనే ఉన్నాయి అవి అయితే. ఫ్రంట్ టైర్లు 3500 అంటారు ఆ ఫ్రంట్ టైర్లకు. ఇవైతే 14 నెంబర్ 14 నెంబర్ టైర్ అవి.
ఇది అలనా?
వాటికి వచ్చేసి 24,000 అని చెప్పిండు. ఇక్కడ టైర్ చూస్తున్నారు కదా, లోపలంగా ప్యాచ్ కూడా వేసి ఇచ్చారు, కొద్దిగా బొక్క పడ్డదంట అది. మనకైతే ప్యాచ్లు కూడా మంచిగా నీట్గా అయితే చేసి ఇచ్చేసారు. టైర్లు మంచిగానే ఉన్నాయి టైర్లు అయితే, రీబటనింగ్ అయినా సరే.
ఏంది మా?
కానీ చూడాలి మరి ఎన్ని రోజులు వస్తాయో. వీళ్ళైతే సంవత్సరం 2 సంవత్సరాలకైతే గ్యారంటీ ఇస్తారు. ఎయిర్ వచ్చి పగిలిపోయినా బటన్ ఊడిపోయినా కానీ మళ్ళీ మేము మా దగ్గర అయితే గ్యారంటీగా మేము రీప్లేస్ చేయడం జరుగుతుందని అయితే చెప్పారు మాకైతే.
టైర్లు కొత్త పాతే
మీకు కూడా కావాలనుకుంటే కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరైతే కాల్ చేసి కనుక్కోండి పూర్తి వివరాలు.
లోపల దూరం తిరుగుతా.
ఇక్కడ చూసుకున్నారు కదా మీరైతే, ఇది చాలా సేమ్ మన సిల్ టైర్ లెక్కనే ఉంది.
ఇది బటన్ వేసినట్టు కూడా కొడుతుంది కదా.
దీనికైతే 3500 అంట. దీనికి ఎంఆర్ఎఫ్ కేసింగ్ తోటి మన రీబటన్ చేసి అయితే ఇచ్చేసారు. ఇవేమో బొలెరో టైర్లు, బొలెరోకి వేసుకోవచ్చు. మన ఇవి ఉంటాయి కదా వలసమాన్ మిషన్, ఈ మక్కల మిషన్ కానీ దీంట్లో కూడా వస్తాయి ఆ టైర్లు. పౌడర్ కొట్టేసి అయితే వాళ్ళు ఎక్కించి మన ముందే చూపిస్తారు. ఎక్కించి గాలి పెట్టించి అయితే ఎటువంటి రిపేర్ మనకేమన్నా ప్రాబ్లం ఉన్నా చూసుకున్న తర్వాతనే వాళ్ళు అయితే మన దగ్గర నుంచి వెళ్ళిపోతారు.
పకడో, ఉఠాओ.
ఉటావు
కింద కానీ
మంచిగా నీట్గా అనిపిస్తుంది టైర్ అది. ఏదో టైరీ మరి బాపను ఏం చేసినా పాండ్స్ పౌడర్ డబ్బాలు ఏమంటాడు పోతే బాపను.
అవి లేకుంటే డాడీ కూడా అవే ఈ టైర్లో కాదు, చిన్న టైర్లకు.
వేసుకుందా మరి?
ఇంకా మాకు ఇంకో కావాలా? ఇప్పుడు ఈమెతోనే పరిచయం లేదు, ఇంకో కావాలా? ఇవి గుండె తెలిసి వస్తుంది, ముగ్గురు పిల్లలు ఎట్లా చదవాలని. ఇంకో ఆమె చేసి
ఏమైంది?
పెద్ద బండి.
బుడ్డదేరా దాంట్లోకంటే.
ఇంకో బండి వచ్చింది. ఈ బండి కూడా బటన్.
మా ఊర్లో పంచ షాప్ అతి వేగంగా నడుస్తుంది.
అమ్మని అమ్మ. ఏ కాదు, సిల్ టైర్లు వేస్తాం ముంగలు. 8,000 పెడితే వస్తాయి రా ముంగల టైర్లు. ఆ కలర్ వేస్తా, ఆ కలర్ ఉందా?
100 రూపాయలు వస్తాయి. 100 రూపాయలు కూడా లాభం ఉండదు. అలా మాకు అలా చేస్తాను.
చూడాలా మీరు చెప్పినామా మొన్న.
దాంట్లో ఏముండవు. అట్లా బేరాలు ఏముండవు.
అన్నా, నేనేమన్నా నువ్వు చెప్పిన.